श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ స్కందమాతాయై నమః. అశ్వజ మాసంలో నవరాత్రి ఉత్సవాల్లో 5వ రోజున భక్తులు ఆరాధించే దేవత స్కందమాతాదేవి. దుర్గామాత అనేక రూపాలను ధరించి అసుర సంహారం చేసిందని, అలాంటి రూపాల్లో స్కందమాతాదేవి అవతారం 5వది. ఈ అవతారం అమ్మవారి మాతృత్వం, కరుణ, రక్షణలకు ప్రతీక. స్కంద అంటే కుమారస్వామి. కుమారస్వామికి ఇంకా అనేక పేర్లు ఉన్నాయి, కార్తికేయుడని, సుబ్రహ్మణ్యుడని. అలాగే ఆయనను తన కౌగిలిలో ధరించి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నందుకే ఆమెకు స్కందమాత అని పేరు వచ్చింది. ఈ స్కందుడు జన్మించవలసినటువంటి ఆవశ్యకత ఏంటి, ఆ కథ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శివపార్వతులకు కళ్యాణం జరిగింది. తర్వాత కొన్ని కోట్ల సంవత్సరాలు వారెంతో సంతోషంతో కాలం గడుపుతూ ఉన్నారు. వారిద్దరి శక్తి ఒకటైన తర్వాత వచ్చినటువంటి గర్భస్థ పిండం త్వరగా పుట్టాలని ఇంద్రుడు, దేవతలు అందరూ ఒక ఆలోచన చేశారు. తారకాసురుడనే రాక్షసుడికి ఆ పిండం దొరకకుండా ఉండాలని అగ్నిలో దాస్తారు ఆ పిండాన్ని వారు. అలా అగ్ని ఒక గుహలో దాక్కుంటాడు. అయితే ఆ అగ్నికి కూడా శివతేజస్సును భరించలేక పిండాన్ని గంగాదేవికి ఇస్తాడు అగ్ని. అలా గంగాదేవి తన ప్రవాహంలో ఉండగా ఆ పిండం ఒకరోజు ఆ ప్రవాహంలో జారిపోయి రెల్లు పొదల్లోకి జారిపోతుంది. అప్పుడు ఆ పిండాన్ని 6 కృతికలు పోషిస్తారు. ఆ కృతికలు పోషించిన తర్వాత అతడే కుమారస్వామిగా జన్మిస్తాడు. ఈ పార్వతీదేవి విషయం తెలుసుకుంది, ఎంతో కోపోద్రిక్తురాలయ్యింది. వెంటనే దేవతలకు శాపమిచ్చింది. వారికి పిల్లలు పుట్టరాదని శపించింది. అప్పుడు పరమశివుడు పార్వతీదేవిని శాంతింపజేసి కుమారస్వామి జన్మించిన విషయాన్ని వివరించి ఆమెను శాంతపరుస్తాడు. అందుకే కృతికలు పెంచినందున అతడికి కార్తికేయుడని, అలాగే రెల్లు పొదల్లోకి జారినందున అతన్ని శరవణుడని, సుబ్రహ్మణ్యేశ్వరుడని ఇలా అనేక పేర్లతో పిలుస్తారు కుమారస్వామిని. అంతేకాకుండా పురాణాల ప్రకారం తారకాసురుడనే రాక్షసుడు అత్యంత శక్తివంతుడు. అతనికి ఒక్క శివకుమారుడు మాత్రమే సంహరించగలడనే వరం కలదు.
అటువంటి సమయం లోపట ఇలా కార్తికేయుడి జననం జరిగింది. తారకాసురుని సంహార సమయం లోపట ఈ కుమారస్వామి దేవతల సేనకు అధ్యక్షుడై తారకాసురుణ్ణి సంహారం చేస్తాడు. మళ్ళీ ఇంకొకసారి శంభునిశుంభులను సంహరించేటప్పుడు ఆ యుద్ధ సమయంలో దుర్గాదేవి స్కందమాత రూపంలో అసురులను చంపిందని చెప్తాయి మన పురాణాలు. మరి అమ్మవారి రూపం ఎలా ఉంది? ఈ స్కందమాతాదేవి రూపంలో అమ్మవారు చాలా తెల్లగా ఉంటుంది. అమ్మవారు 5 ముఖాలతో 4 చేతులతో దర్శనమిస్తారు. 2 చేతుల్లో పద్మాలు, ఒక చేతిలో అభయముద్ర, మరొక చేతిలో తమ కుమారుడు స్కందుడిని ఒడిలో పెట్టుకొని కూర్చుని ఉంటుంది. అమ్మ వాహనం సింహం. అమ్మవారు పద్మాసనంలో కూర్చొని ఉండటం వల్ల ఆమెను పద్మాసనాదేవి అని కూడా పిలుస్తారు. మరి పూజ ఎలా ఆచరించాలి? ఉదయాన్నే స్నానం చేసి పవిత్రంగా పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి తెల్లని పూలంటే ఇష్టం. మల్లె, జాజి, మొగిలి మొదలైనటువంటి పూలను సమర్పిస్తారు అమ్మవారికి. అలాగే నైవేద్యంగా చక్కెర, అరటిపండు, పాలు ఇలా సమర్పించడం చాలా శ్రేష్టకరం. భక్తులందరూ ఓం దేవి స్కందమాతాయై నమః అనే మంత్రాన్ని జపిస్తారు. ఇలా ఈ మంత్రాన్ని జపించడం వల్ల అమ్మ ప్రసన్నమవుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దీపారాధనలో తెల్లని దీపాలను వెలిగించడం శాంతిని, మంగళాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. ఈ స్కందమాతాదేవి పూజ వల్ల భక్తుల్లో శాంతి, మాతృకరుణ, సౌమ్యం కూడా పెరుగుతాయి. కుటుంబంలో ఐక్యత పెరిగి సుఖ సంతోషాలు, శాంతి లభిస్తాయి. ఆధ్యాత్మికంగా కూడా అంతరంగ శుద్ధిని పొందుతారు. పిల్లలు అమ్మవారిని పూజించడం వల్ల వారికి ఆరోగ్యం, విద్యాభివృద్ధి కలుగుతుందని ప్రత్యేకంగా విద్యార్థులు ప్రార్థిస్తారు అమ్మవారిని. ఎందుకంటే అమ్మవారిని స్మరిస్తే ఆమె మరింత సంతోషిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. దేవిని ఆరాధించే వారికి కుటుంబ ఆనందం, సౌఖ్యం లభిస్తుంది. సంతానాభిలాష కూడా నెరవేరుతుంది. మనసులో ఉన్నటువంటి అశాంతి కూడా తొలగిపోతుంది. భక్తి భావన ఏర్పడుతుంది. సమతాభావం ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంగా జ్ఞానాన్ని కూడా పొందుతారు. అమ్మ యొక్క అవతారం మాతృత్వం, రక్షణ, శాంతికి సందేశం. అదేవిధంగా అమ్మవారి ఆరాధనతో జీవితంలో ప్రేమ, ఐక్యత, శాంతి, సంపద లభిస్తాయి. ప్రతి భక్తుడు కూడా ఆమె కరుణామృతాన్ని పొందినప్పుడు జీవితం సంతోషమవుతుంది. నమస్కారం.
రేపు నవరాత్రి రోజుల్లో ఆరో రోజు అమ్మవారిని కాత్యాయనీ దేవి రూపంలో పూజిస్తారు. ఈ అవతారంలో అమ్మవారి పరాక్రమం ఏంటి, భక్తులకు ఆమెను స్మరించడం ద్వారా ఎటువంటి శుభాలు కలుగుతాయి అనే అంశాలన్నీ Vanaja Balusani ఛానల్లో చూడవచ్చు. నమస్కారం.